దేవుడు గత ఏప్రిల్ నెలంతా కూడా మనల్ని కాచి కాపాడి మరొక మాసములో మనందరినీ కూడా కృపగలిగిన దేవుడు ఆయన ప్రవేశపెట్టి తన దయ ద్వారా దేవుడు ఈ మే నెలని మనకు అనుగ్రహించిన ఆ కృపగలిగిన దేవుడు మనందరినీ కూడా దీవించునుగాక. ఆమేన్. లూకా సువార్త 6వ అధ్యాయము 21వ వచనంలో ఈ నెల దేవుని వాగ్దానం, ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వెదరు. ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వెదరు. ఈ మే నెల రాబో మాసం అంతటిలో కూడా మీ బ్రతుకులో దేవుడు మిమ్మలను ఆయన మీ నోటి నిండా ఆయన నవ్వు కలుగు చేయబోతున్నాడు. గత నెలలన్నీ కూడా ఏ ఏ విషయాల్లో నువ్వు దుఃఖాన్ని వెలబుచ్చావో, వేదన వెలబుచ్చావో, బాధను వెలబుచ్చావో, ఆ విషయాలన్నింటిలో కూడా దేవుడు మీ నోటి నిండా నవ్వును కలుగు చేయబోతున్నాడు, సంతోషాన్ని కలుగు చేయబోతున్నాడు, ఆనందాన్ని కలుగు చేయబోతున్నాడు. మీ నోటి నిండా దేవుడు నవ్వు కలుగు చేసి మీ పెదవులను ప్రహర్షనాదములతో ఆయన ఆశీర్వదించబోతున్నాడు. ప్రియులరా, దేవుడు ఖచ్చితంగా మీ జీవితాల్లో ఈ వాగ్దానము ఈ మే నెలలో, రాబో నెలలో, రాబో సంవత్సరంలో ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చునుగాక. హల్లెలూయా. ఒక స్త్రీ, ఆమె జీవితం దేవుడు ఏడుపు నుండి మహదానందములోకి దేవుడు నడిపించాడు. ఆమె దేవుని నమ్ముకున్నటువంటి ఒక భక్తి గల కుటుంబంలో జన్మించింది. చిన్ననాటి నుండే తల్లి దేవుని యొక్క భక్తిని, ప్రార్థనని ఆ తల్లిదండ్రులకు ఆమెకు నేర్పించారు. ఆమె ఒక్కగానొక కుమార్తె. ఆమె ఈ వయసులో పెరిగింది, చదువులు ఎదిగింది. కాలేజీకి వెళ్ళిన సమయంలో ఆమె యేసుక్రీస్తు ప్రభుని ఆమె మర్చిపోయింది. ఒక వ్యక్తితో ప్రేమలో పడింది. ఆ తర్వాత అతని వివాహం చేసుకుంటానని తల్లిదండ్రులతో చెప్పింది. తల్లిదండ్రులు అన్నారు, అమ్మా ఇది మనకి తగదు, మనం దేవుణ్ణి ప్రేమించేవారు కాబట్టి ఇది తగదంటే ఆ యవనస్తురాలు అంది, నేను ఇతనే మ్యారేజ్ చేసుకుంటాను, వివాహం చేసుకుంటాను అని అంది. సరే, నువ్వు వివాహం చేసుకున్న లెక్క అయితే ఇక మీకు మాకు సంబంధం లేదు, ఇక నువ్వు నీ త్రోవ నువ్వు చూసుకోమని తల్లిదండ్రులు ఆమెను పంపించేశారు. సరే, ఆమె బయటకు వచ్చింది, తను వివాహం చేసుకుంది. తను వివాహం చేసుకున్న తర్వాత వారు వేరే ఉన్నారు. అలాగ జరుగుతూ ఉంది. కొద్ది రోజులకి తను పెళ్లి చేసినటువంటి తన భర్త యొక్క నిజస్వరూపం తెలిసింది. అతడు భయంకరటువంటి త్రాగుబోతు, ఆయన బయట డ్రగ్స్ ఎడిక్ట్ అయిన వాడు. ఆమెను చిత్రహింస పెడుతూ, ఆమెని బాధ పెడుతూ చాలా వేధిస్తూ ఉండేవాడు. చివరికి ఆమె జీవితంలో ఒక కుమార్తె జన్మించింది. తర్వాత కుమారుడు క్యారింగ్లో ఉన్నాడు. చివరికి ఆమె ఒక నిర్ణయం తీసుకుంది, ఇక ఇతనితో నేను బ్రతకలేను, ఇతనితో ఉంటే ఆకలితో అలమటించాలి, నా బిడ్డల్ని నేను చంపుకోవాలి అనుకుని తన భర్త నుండి ఆమె బయటకు వచ్చేసింది. తన తల్లిదండ్రుల దగ్గరికి వచ్చింది. అప్పుడు తల్లిదండ్రులు, మరి తల్లిదండ్రులు కదండి, అమ్మా ఇప్పుడు మేము ఏం చేయగలం, నీ అంతటి నువ్వే వెళ్ళావు కదా అని అయినా తన తల్లి తండ్రి కొంచెం ధైర్యం చెప్పారు. నువ్వు చచ్చిపోయేదానికంటే ఇక్కడ జీవించి నువ్వే బ్రతకాలి అని చెప్పి తల్లిని ప్రోత్సహించింది. అప్పుడు ఆమె ఇక్కడ తల్లిదండ్రుల దగ్గర ఉండగానే నేను నా తల్లిదండ్రులకు భారంగా ఉండకూడదని ఒక నిర్ణయానికి వచ్చి ఆమె ఏం చేసిందంటే దేవునికి ప్రార్థన చేసింది. ప్రభా నన్ను క్షమించండి, నేను నీకు విరోధంగా పాపం చేశాను, నన్ను క్షమించమని ప్రభుత్వం ప్రార్థించినప్పుడు ఆమెకి ఒక ఆలోచన వచ్చింది. మెరీనా బీచ్ మద్రాసులో ఆ బీచ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళందరి మధ్యలో అక్కడ పర్మిషన్ అడిగి ఆమె ఒక చిన్న తోపుడు బండి మీద టీ, కాఫీ, సమోసాలు ఆమె అమ్మటం ప్రారంభించింది. మీకు అర్థమైందండి? ఒక మంచి స్థితి నుండి ఇప్పుడు అందరి మధ్యలో సమోసాలు, టీ, కాఫీ అమ్ముతూ ఉంది. బిడ్డలు పోషించుకోవాలి, తల్లిదండ్రులకు భారంగా ఉంది, వాళ్ళు పెద్దవారయ్యారు. కానీ తన జీవితంలో దేవుడు నాకు సహాయం చేస్తాడనుకుంది. ఆమె మొదటి అన్ని పోయిన ఆమెకి మొదటి వచ్చిన సంపాదన 50 పైసలు, అర్ధ రూపాయి. ఇంటికి వచ్చి ప్రార్థన చేసింది, బాధపడింది, అయినా దేవుడికి ప్రార్థించింది, దేవా ఈ 50 పైసల్ని మీరు ఆశీర్వదిస్తారని ప్రార్థించింది. ఆ 50 పైసల్లోనే దేవుడికి తీయవలసింది దేవుడికి తీసింది. ఆ తర్వాత ఆమె అలాగనే టీ, కాఫీ, తర్వాత సమోసాలు ఇలాంటివి అమ్ముతూ ఉన్న సమయంలో అక్కడ ఒక చిన్న క్యాంటీన్ పెట్టుకోవటానికి ఆ మున్సిపాలిటీ వాళ్ళ దగ్గర, గవర్నమెంట్ వాళ్ళ దగ్గర పర్మిషన్ అడిగింది. ఒక సంవత్సరం వరకు వాళ్ళకి ఇవ్వలేదు. కానీ ఎట్టకేలకు ఆ పర్మిషన్ ఇచ్చారు. అక్కడ చిన్న ఒక స్నాక్స్, ఒక చిన్న రెస్టారెంట్ లాగా పెట్టుకుని ఉంది. కొన్నాళ్ళు గడిచింది. ఆ తర్వాత సక్సెస్ అయింది. ఆ తర్వాత ఆమె మద్రాసులో ఒక అద్భుతమైనటువంటి బిజినెస్ పెట్టింది. ఆమె భోజనము, టీ, ఒక రెస్టారెంట్ పెట్టింది. ఆ రెస్టారెంట్ పేరే సందీప రెస్టారెంట్. ఆమెకి లాభం చెప్పమంటారండి, రోజుకు లాభం ఆమె 2,50,000 రూపాయలు ప్రతిరోజు లాభం వచ్చేది. ఎవ్రీడే లాభం వచ్చేది. 2 ల్యాక్స్ రూపీస్ ప్రతిరోజు లాభం వచ్చేది. అర్ధ రూపాయి నుండి ఒక్క రోజుకి 2,50,000 రూపాయలు ఆమెకు లాభం వచ్చేది. ఆమె దగ్గర అనేక మంది పనివారు ఉన్నారు. అద్భుతంగా ఆమెను దేవుడు ఆశీర్వదించాడు. ప్రియులరా, ఎక్కడ ఓడిపోయిందో, ఎక్కడ ఆమె ఏడ్చిందో, ఆమె జీవితంలో ఏడ్పుని నవ్వుగా దేవుడు మార్చాడు. ఆమె పేరే పెట్రేషియా. భర్త పేరు నారాయణ. ఆమె పేరు పెట్రేషియా నారాయణ. ఆమె అర్ధ రూపాయి నుండి కోట్ల రూపాయలకి ఒక నెల సంపాదనకి దేవుడు ఆమెను ఆశీర్వదించాడు. ఈరోజు నీ జీవితంలో కూడా గత మాసములన్నీ కూడా ఒకవేళ దుఃఖముతో, ఏడ్పుతో, వేదనతో ఒకవేళ నీ కాలం వెలబుచ్చితే నీ జీవితంలో ప్రభు నోటి నిండా నవ్వు కలుగు చేయబోతున్నాడు అన్న సత్యాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోండి. జీవితంలో ఓడిపోయినప్పుడు ఇక ఆత్మహత్య శరణ్యం అనుకుంటారు కొంతమంది. జీవితంలో ఇక ఏమి సాధించలే అనుకుంటారు కొంతమంది. ఒకవేళ ఉద్యోగం రాలేదని బాధపడుతుంటారు కొంతమంది. కానీ నీ జీవితంలో దేవుడు తోడుగా ఉంటే నీ దుఃఖమును ఆనందంగా మార్చగల దేవుడు. దేవుని స్తోత్రం కలిగినగాక. అందుకని ఈ నెల వాగ్దానం, ఇప్పుడు ఏడ్చున్న మీరు ధన్యులు, మీరు నవ్వెదురు అని చెప్పారు. హల్లెలూయా. జ్ఞాపకం చేసుకుని మొదట దేవుడు నీ జీవితంలో నవ్వుని కలుగు చేయబోతున్నాడు. బైబిల్ గ్రంథంలో ఆదికాండం 21 అధ్యాయము 6వ వచనం మనం చూసినట్లయితే, 6వ వచనం చూసినట్లయితే ఆమె పేరు శారా. శారా, అబ్రహాము భార్య శారా. ఆమె ఒక మాట అంటుంది, దేవుడు నా నోటి నిండా నవ్వు కలుగు చేసెను. దేవుడు నాకు నవ్వు కలుగు చేసెను అంటుంది. ఏంటయ్యా నవ్వు కలుగు చేసింది అంటే, శారా ఆమె 100 సంవత్సరాల వయసు వారికి ఆమె జీవితంలో గర్భఫలము లేదు, గర్భఫలం లేదు. ఆ సమయంలో శారా జీవితం వయసు ఉడిగిపోయింది, గర్భం మూయబడింది. అయినా దేవుడు చెప్పాడు, శారా నీ గర్భాన ఒక చక్కని కుమారుడు నేను ఇస్తానని చెప్పాడు.
చూసిన వారందరూ కూడా శారాని నవ్వారు. ఏ ముసలి వయసులో ఈమెకు సంతానం ఏంటి అన్నారు. ఆమె కూడా నవ్వుకుంది గుడారం లోపల, నాకు బలం ఉడిగిపోయిందని నాకు సంతానం ఏంటి అనుకుంది. అప్పుడు దేవుడు అన్నాడు, ఆ నవ్వుని నేను పర్మనెంట్ చేస్తానన్నాడు ఆయన. దేవుని స్తోత్రం. ఆమె గర్భాన్ని దేవుడు తెరిచాడు, చక్కని కుమారుడు జన్మించాడు. ఆ కుమారుడి పేరు ఇస్సాకు అని పేరు పెట్టింది. ఇస్సాకు అంటే నవ్వు అని అర్థం. అప్పుడు శారా అంది, దేవుడు నాకు నవ్వు కలుగు చేసెను అందామె. హల్లెలూయా. ఈ జీవితంలో పెళ్ళైన వారు గర్భఫలము లేక, గర్భఫలం లేక, బిడ్డలు లేక కొన్ని సమయాల్లో మరి ఏంటి సంతానం లేదనుకుని బాధపడవచ్చు, సిగ్గుపడవచ్చు, అత్తమామల దగ్గర వేధించబడేసులు భరించవచ్చు. కానీ జీవం కలిగిన దేవుడు నీ గర్భఫలాన్ని తెరుస్తాడు, నీకు సంతానాన్ని దేవుడు అనుగ్రహించబోతున్నాడు. బిడ్డలకి వివాహం విషయంలో దేవుడు అద్భుతమైన కార్యం చేస్తాడు. నీ జీవితంలో ఉద్యోగ విషయంలో దేవుడు అద్భుతమైన కార్యం చేస్తాడు. గత నెల ఏ ఏ విషయాలైతే నీ జీవితంలో జరగలేదో, ఈ నెలలో నీ జీవితంలో ఏ ఏ విషయాలైతే ఏడ్చి ప్రార్థన చేసావో ఆ విషయాల్లో దేవుడు నీకు నవ్వును నీ జీవితంలో కలుగు చేయబోతున్నాడు అన్న సత్యాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాను. దేవుని స్తోత్రం కలిగినగా. నీ ఆర్థిక స్థితిగతుల విషయాల్లో, అప్పుల విషయంలో ఏడుస్తూ ఉన్నావు, నీ జీవితంలో ఆర్థిక విషయంలో సితికిపోయి ఉన్నావు. ఆయన జీవము కలిగిన దేవుడు నీ స్థితిని ఆయన మార్చబోతున్నాడు. అసలు నీ స్థితిని చూసి నువ్వే నవ్వుకునేటట్లుగా నిన్ను దేవుడు హెచ్చించబోతున్నాడు. ఆ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని మనం చేస్తున్నాం. గత నెలలన్నీ కూడా ఏ విషయంలో దుఃఖానికి కారణమయ్యేవో ఈ నెల దేవుడు దుఃఖమును ఆనందంగా మార్చబోతున్నాడు. సత్యాన్ని నువ్వు గమనించాలని మనం చేస్తున్నాం. దేవుని స్తోత్రం కలిగిన గాక. రెండవదిగా యోబు అంటాడు 8వ అధ్యాయము 22వ వచనంలో యోబు అంటాడు, జాగ్రత్త వినండి, నా జీవితం అంతా కూడా నా జీవితం శపించబడింది. తన్ను తాను శపించుకుంటూ ఉన్నాడు. తన జీవితం యోబు ఎక్కడైతే ధనవంతుడిగా ఉన్నాడో అక్కడే ఒకేసారి ఆయన దరిద్రుడిగా మారిపోయాడు. తన కలిగిన సమస్తాన్ని కూడా కోల్పోయాడు. ఆ సమయంలో యోబు దేవుణ్ణి దూషించలేదు కానీ, దేవుని మీద సనగలేదు కానీ, ఆ దేవుడి విషయంలో ఆయన ఏమి మాట్లాడలేదు కానీ, యోబు మాత్రం ఎంతో కొంత హృదయంలో మాత్రం బాధపడ్డాడు. నేను పుట్టిన దినము శపించబడినగాక అన్నాడు. తను తాను శపించుకున్నాడు, తాను ఆయాసపడ్డాడు. అయితే తన స్నేహితులు వచ్చి ఒక మాట చెప్పాడు, దేవుడు నీ నోటి నిండా నవ్వు కలుగు చేస్తాడు. 8వ అధ్యాయం 22వ యోబు గ్రంథం, నీ పెదవులను ప్రహర్షనాదములతో నింపుతాడని చెప్పాడు. దేవుని స్తోత్రం. 42వ అధ్యాయము మన 10 వచనం చూసినట్లయితే యోబుకి దేవుడు క్షేమస్థితిని మరలా దయచేశాడు. పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా దేవుడు యోబుని ఆశీర్వదించాడు. అప్పుడు యోబు గ్రంథంలో మనం చూసినట్లయితే జ్ఞాపకం చేసుకుని 42 అధ్యాయం 6వ వచనంలో అంటాడు, ఆయన అప్పుడు ధూళిలో కూర్చుని ఆయన మట్టిలో కూర్చుని తను తను అసహ్యించుకుంటున్నాడు. ఎందుకై అసహ్యించుకుంటున్నాడంటే, ఎంత గొప్ప దేవుడు నాకుంటే, ఎంత గొప్ప దేవుణ్ణి నేను మర్చిపోయి నా జీవితంలో నా దేవుడు చెప్పాడు కదా, కానీ ఆ దేవుణ్ణి ఎందుకు నేను ఆదమరిచాను, ఇలాగ నన్ను నేను ఎందుకు అసహించుకున్నానని ఆయన పశ్చాత్తాపడుతున్నాడు. ప్రభా నన్ను క్షమించినానని దేవుళ్ళు పశ్చాత్తాపడ్డాడు. ఆ తర్వాత యోబుకి పూర్వం కలిగిన దానికంటే రెండంతలు అధికంగా దేవుడు ఆశీర్వదించాడు. హల్లెలూయా. ఈరోజు నీ జీవితంలో కూడా ఏ దుఃఖము, ఏమి పోగొట్టుకున్నావో, ఏమి కోల్పోయావో ఆ దేవుడు తిరిగి నీకు మరలా దేవుడు రెండంతలుగా నీకు దయచేయబోతున్నాడు. నీకు రెండంతల నవ్వుని జీవితంలో కలుగజేయబోతున్నాడు. హల్లెలూయా. ఈరోజు జ్ఞాపకం చేసుకోండి, శారా జీవితంలో ఇస్సాకు అంటే నవ్వు అని అర్థం. తన జీవితంలో నవ్వును కలుగజేశాడు. యోబు జీవితంలో పోగొట్టిన రెండంతలు అనుగ్రహించి అతని పెదవులు నవ్వు కలుగజేసి తన పెదవులను ప్రహర్షనాదములతో నింపాడు దేవుడు. ఈరోజు నా మూడోదిగా, ఒకరోజు మనందరం ప్రభు నమ్ముకొని మారుమనసు పొంది బాప్తీసము పొంది ప్రభు కొరకు జీవిస్తున్న మనందరి జీవితాలు కూడా ఒక రోజునప్పుడు దుఃఖముతో ఉన్న ఈ లోకంలో కొన్ని సమయాల్లో ఏడుపు వస్తుంది, దుఃఖం వస్తుంది, బాధ వస్తుంది ఈ లోకంలో. ఒక రోజున ప్రభు మనకు మన రెండవ రాకల్లో మన ప్రభు వస్తారు. ఆయన మనందరినీ మధ్యాకాశాన్ని కొనిపోబోతాడు. అక్కడ బైబిల్ గ్రంథం రాయబడింది, ఇక దుఃఖము ఉండదు, ఇక నిట్టూర్పు వేదన ఉండదు, మన జీవితంలో కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, సదాకాలం మన ప్రభుతో కూడా ఉంటాము, అక్కడ నెమ్మది విశ్రాంతి పొందుతాము, యుగయుగాలు ప్రభు రాజ్యంలో ఉంటామని దేవుడి వాక్యం సెలవిస్తుంది. ఈ రోజున ప్రియమైన దేవుడి బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి. ఈ రోజున ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వెదరు. ఈ రోజున భర్త తాగుబోతాడని ఏడుస్తున్నావేమో, అదే భర్తని అనేక దేవుడు నీకంటే మంచిగా పరిశుద్ధుడిగా మార్చిపోతున్నాడు దేవుడు. బిడ్డల కోసం ఏడుస్తున్నావేమో, నీ బిడ్డలను దేవుడు ఆశీర్వదిస్తాడు. ఈరోజు గర్భఫలం కోసం ఏడుస్తున్నావేమో, చక్కని గర్భఫలాన్ని తెరుస్తున్నాడు. ఉద్యోగం కోసం ఏడుస్తున్నావేమో, దేవుడు చక్కని ఉద్యోగం దేవుడు అనుకున్న దానికంటే ఎక్కువ ఇవ్వబోతున్నాడు. అప్పుల కోసం ఏడుస్తున్నావేమో, దేవుడు అప్పిచ్చేదానిగా చేయబోతున్నాడు. ఇప్పుడు ఏడుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వెదరు. ఆ నవ్వుని మీ జీవితంలో పర్మనెంట్గా దేవుడు ఈ నెలంతా కూడా అనుగ్రహించునుగాక. మీ నోటి నిండా దేవుడు నవ్వు కలుగు చేయనుగాక. దేవుడు మీ పెదవులను ప్రహర్షనాదములతో నింపునుగాక. అలాంటి నవ్వుని దేవుడు మీ జీవితంలో అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, ఏప్రిల్ నెలంతా కూడా మీరు కాపాడారు. ఇదిగో ఈ మే నెలంతా కూడా ప్రభా, ఇదిగో ఈ మాసం అంతా కూడా నీ బిడ్డల జీవితాల్లో, వారి జీవితాల్లో ఇచ్చిన వాగ్దానం నెరవేర్చండి.
గత నెలంతా కూడా, గత దినాల్లో కూడా ఏ విషయాలు వాళ్ళు దుఃఖపడ్డారు, ఏ విషయాల్లో వాళ్ళు ఏడ్చారు, ఏ విషయాల్లో వాళ్ళు బాధపడ్డారు, ఇప్పుడు ఆ విషయాలను నవ్వాలి, ఆ విషయాలను నవ్వుతారు, ఆ విషయాలను సంతోషించినట్లుగా వాళ్ళ ఏడుపును నవ్వుగా మార్చి, వారి దుఃఖమును ఆనందంగా మార్చి, వారి జీవితాల్లో సమస్తమును ఆశీర్వాదకరంగా మార్చమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.